హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజు మళ్ళీ బాగానే హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నామండి. మందులు కూడా అయిపోయినాయి. మొన్న వెళ్ళినప్పుడు 23వ తారీఖున వెళ్ళినప్పుడు 2వ తారీఖున రండమ్మ, మళ్ళీ స్కానింగ్ తీసి ఎలాగుందో ఏంటో చూస్తాము అని అన్నారండి. మేము ఈరోజు అయితే హాస్పిటల్కి వెళ్తున్నాము. చక్రధర హాస్పిటల్కి వెళ్తున్నామండి మేము, రాజమండ్రి. అక్కడికి వెళ్ళాక హాస్పిటల్ కూడా మీకు చూపిస్తాను చూడండి. చాలా బాగా అయితే చూస్తున్నారు. కొంచెం మందులు వేసుకున్నాక ఈయన గారికి అయితే కొంచెం మెరుగ్గానే ఉంది. ఈ భుజమును కాలు అయితే కొంచెం తగ్గింది. అయితే ఈరోజు మళ్ళీ స్కానింగ్ తీస్తానన్నారు. తీసాక దాన్ని బట్టి ఎలాగుంది అంటూ చూసి మందులు ఇస్తాము, లేదంటే కనుక బెల్ట్ మారుతానని చెప్పారండి. అందుకనే ఈరోజు అయితే మేము హాస్పిటల్కి అయితే వెళ్తున్నామండి. రెండుసార్లు ఆటో కట్టించుకునే వెళ్ళామండి. ఈసారి అయితే బస్సు మీద వెళ్దాం బుజ్జి, ఒకసారి బస్సు మీద కూడా వెళ్తే నాకు తెలుస్తుంది కదా బాడీ ఎలా ఉంటుందని అన్నాడని బస్సు మీద అయితే వెళ్తున్నామండి. బస్సు మీద అయితే చాలా కుదుపులుగా ఉన్నాయండి. పాపం నొప్పి వచ్చేస్తుందని బాధపడిపోయాడు హాస్పిటల్కి వెళ్ళాక. మళ్ళీ ఒకసారి ఎప్పుడన్నా హాస్పిటల్కి ఒకవేళ ఈరోజు చూపించుకున్నాక మళ్ళీ రమ్మంటే కనుక ఆటోవే కట్టించుకుంటాం. వారం జంక్షన్లో దిగేసామండి. జనం చూడండి, స్త్రీ శక్తి కదా, బస్సులకి అసలు ఖాళీ అన్నది లేదు. అసలు ఫుల్ అయిపోవడంతో బస్సులు అసలు సరిగ్గా ఆపట్లేదండి. ఓ బస్సు అయితే ఎల్లగొట్టేసాం మేమైతే. ఇంకా బస్సుల కోసం అయితే చూస్తున్నాం. ఈలోగా బాగా టీ తాగుదాం బుజ్జి అన్నాడని టీ తాగుతాకైతే వెళ్తున్నామండి. బావ ఆల్రెడీ జాయిగా వెళ్ళాడు నడుచుకుంటా. అదిగోండి టీ స్టాల్, అక్కడికైతే వెళ్ళి ఇప్పుడు టీ తాగుతాం. ఈలోగా ఇంకో బస్సు వస్తే కనుక బస్సు ఎక్కి పైనుంచి రావాలండి. ఏలూరు బస్సు వస్తే ఏలూరు బస్సు ఎక్కేసి రాజమండ్రి కాంప్లెక్స్లో దిగేస్తాం. కాంప్లెక్స్లో దిగాక అక్కడ నుంచి మళ్ళీ ఆటో ఎక్కాలండి. ఆటో ఎక్కితే అప్పుడు హాస్పిటల్ కాడికి అయితే తీసుకెళ్తుంది ఆటో, అక్కడికి వెళ్తాము. చాలా బిజీగా ఉన్నాయండి బస్సులు. అసలు బస్సులు అయితే ఆపట్లేదు అసలు. మనం గబగబా వెళ్ళి ఎక్కేద్దాం అనుకుంటేనేమో బాగా ఏమో నడవలేని పరిస్థితి. కొంచెం ఎలాగైనా సరే ఎక్కాలి, ఎందుకంటే 12 అయ్యేటప్పటికి అక్కడికైతే వెళ్ళిపోవాలి మేము. ఇప్పుడైతే టీ తాగుతాకి వెళ్తున్నాము. హాస్పిటల్కి అయితే వచ్చేసామండి. చక్రధర హాస్పిటల్, ఆర్థోపెడిక్ అండి ఇది, ఎముకల హాస్పిటల్. ఇప్పుడు మేము లోపలికి వెళ్ళి ఓపీ అయితే రాయించుకుంటాం. ఇది వచ్చేసి మెడికల్ అండి. మెడికల్ ఇస్తారు ఇక్కడ చూయించుకున్నాక. బాగా ఓపీ రాయించడానికి అయితే వెళ్ళాడు.
ఆయన ఓపీ రాయించుకుని వచ్చాక డాక్టర్ గారు పిలుస్తారు, అప్పుడైతే లోపలికైతే వెళ్తాడు బావ. మా ఆయన గారు ఓపీ రాయించుకొచ్చేసి సిస్టర్ గారికి అయితే ఇచ్చారండి. సిస్టర్ గారు డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్లారు. డాక్టర్ గారు పిలిస్తే కనుక పేరు వచ్చాక అప్పుడు బావ అయితే హాస్పిటల్లో చేయించుకుంటాడండి లోపలికి వెళ్ళి.
మధ్యాహ్నం 2:30 పావుతక్కువ 3 అయిపోయిందండి. ఇంకా భోజనం టైం దాటిపోయింది. పొద్దున్నే టిఫిన్ చేసి వచ్చాము. విపరీతమైన ఆకలి చేస్తుంది. హాస్పిటల్ దగ్గరలోనే సూర్య మిలిటరీ హోటల్ అని ఒకటి ఉంది. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమో భోజనం అయిపోయింది అన్నారండి. ఏం చేయాలో తెలియక 100 రూపాయలు బిర్యానీ తిన్నాము. తినేసి మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయాము. ఎందుకంటే రిపోర్ట్ వచ్చిందంటే మళ్ళీ ఆ డాక్టర్ దగ్గరికి కన్సల్ట్ చేయాలి కదని చెప్పి వెళ్ళిపోయాము.
అయితే తీసిచ్చేసారండి. తీసేసుకుని వస్తా వస్తా టీ తాగుదామని టీ కొట్టు కాడికి అయితే వచ్చామండి. టీ తాగేసి ఇంకా మేము బస్సు అయితే ఎక్కేస్తాము. టీయా 4ంటికి బస్సు ఉందంట.
బస్సు కూడా వచ్చాక వెళ్దాం.
చప్పగా ఉంది.
బిజీ బిజీగా ఉంది సెంటర్.
పండగ సీజన్ కదా, సంక్రాంతి ఒకటి వచ్చేస్తుంది మళ్ళీ. కాంప్లెక్స్లోకి వచ్చామండి. పోలారం బస్సు ఎక్కాల మేమైతే. పొద్దున్ననంగా వచ్చామండి. సాయంత్రం 4:30 ఆ టైం అయితే అయిపోయింది మాకు. చాలా టైం పట్టేసింది ఈ ఎక్స్రేలు తీయడానికి. పార్సల్ కొరియర్ బుకింగ్ కౌంటర్ అండి ఇది. ఇది చూసారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ రాజమహేంద్రవరం బస్ స్టాండ్. పోలారం బస్సులు ఎక్కడ ఉన్నాయో మరి. ఇవన్నీ పార్సిల్లేనండి ఇవి. చూసారా ఎన్ని ఉన్నాయో పార్సిల్. ఎవరి పార్సిల్ వాళ్ళకి అప్పచెప్పేస్తారు వాళ్ళు. మేమైతే ఇప్పుడు పోలవరం బస్సు ఎక్కాలా మా ఊర్లో దిగాలంటే. కాంప్లెక్స్ బస్ స్టాండ్ చాలా పెద్దదండి. విశాఖ రాజమండ్రి పోలారం పాయింట్ కాడికి అయితే వచ్చేసామండి మేము. బస్సు లైన్లో ఉంది. ఇంకా మేము బస్సు ఎక్కి మా ఊరైతే వెళ్ళిపోతాం. బస్సు అయితే ఎక్కేస్తున్నామండి. ముందు నేను ఎక్కి మా ఆయన గారికి సీట్ వండిచ్చాను. ఎందుకంటే చాలా బిజీగా ఉంటుంది బస్సులు. స్త్రీ శక్తి కాబట్టి బస్సులు చాలా బిజీగా ఉంటున్నాయి. సీట్లు దొరకడమే కష్టమైపోతున్నాయి. ఎవరికాలో కచ్చీపులు బ్యాగులు వేసేస్తున్నారు. నేను కూడా కవర్ అయితే వేసాను మా ఆయన గారికి సీట్ కోసం.
మా ఆయన గారు ఇంకా ఎక్కలేదు, ఎక్కుతున్నారండి. ఎక్కేసారండి, ఆయన కూడా ఎక్కేసారండి. దా బా.
పూల వ్యాపారస్తులు వస్తారు. మనం బస్సులో ఉండగా జాయిగా కొవ్వూరు బస్ స్టాండ్కి వచ్చామండి. ఫస్ట్ టైము, రెండోసారి ఆటో గడిచుకెళ్ళాం, కానీ ఇంక ఈసారి కొంచెం బాగానే ఉంది కదని ఆర్టీసీ బస్సులో అయితే ప్రయాణం చేసాము. ఎంత ఆర్టీసీ బస్సులో మధ్యలో కూర్చున్నా సరే ఆ వెళ్ళే గోతులకి చాలా నొప్పి వచ్చేసిందండి నడుము. కాలు ఒకటి ఎక్కువసేపు నిలబడతాం వల్ల హాస్పిటల్లో అది కూడా చాలా నొప్పి వచ్చేసింది. ఇంకా తప్పదండి, ఇంకా మళ్ళీ ఆటోల మీద కట్టించుకుని వెళ్ళాలంటే చాలా డబ్బులు అయిపోతున్నాయి. అందుకని చెప్పేసి ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసాము. ఎలా ఉంటుందో ఒకసారి చూద్దామని. ప్రస్తుతానికైతే బాగానే ఉంది. కొవ్వూరు బస్ స్టాండ్ అండి ఇది, కాంప్లెక్స్. అది దాటుకుని మేమైతే బయటకు వచ్చేస్తున్నాము. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇలా ఆర్టీసీ ప్రయాణం చేసామేమో, కొద్దిగా ఒళ్ళంతా అలసిపోయింది. రిపోర్ట్లు అయితే క్రాక్ కనపడుతుందండి ఇంకాను. నెల రోజులు ఇంకా పర్ఫెక్ట్గా రెస్ట్ తీసుకొని మెడిసిన్ కరెక్ట్గా వాడితే నీకు నయమవుద్దని డాక్టర్ గారు చెప్పారండి. ఇంకా నెల రోజులు పర్ఫెక్ట్గా రెస్ట్ తీసుకోవాలి.
పొద్దున్న 9:30కి వెళ్ళినాం, సాయంత్రం 5:30 అయిందండి హాస్పిటల్ నుండి వచ్చేటప్పుడు. ఇంటికైతే వెళ్తున్నాం మేము.
పిల్లలు 100 సార్లు ఫోన్ చేశారండి, డాడీ అమ్మ ఎక్కడున్నావు ఎక్కడున్నావు అని. వచ్చేస్తున్నాం అన్నానండి. ఇప్పుడైతే ఇంకా 5 నిమిషాల్లో మా ఇంటికి అయితే వెళ్ళిపోతాం. స్కానింగ్ తీసేటప్పుడు బెల్ట్ తీసేయాలని బెల్ట్ తీసేశారు. ఇంకా అడవుడిలో లోపల పెట్టుకోలేదు బెల్ట్, కంగారు అయిపోయింది, బస్సు లేట్ అయిపోద్దని ఇంకా బయట పెట్టేసుకున్నాడు బెల్ట్ అయితే బాగా. ఇంటికైతే వచ్చేస్తున్నాం. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ప్రతి వీడియోని స్క్రోల్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఛానల్ వచ్చేసి Satyavathi Abbulu vlogs. Thank you.